నమస్తే వెల్కమ్ టు న్యూస్ ముందుగా గుంటూరు జిల్లా పెదకాకాని శ్రీ మల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో మహాశివరాత్రి కళ్యాణ బ్రహ్మోత్సవంలో చివరి రోజు శనివారం శ్రీ బ్రహ్మరాంబ అమ్మవారు పుష్పశయ్య అలంకారములో భక్తులు దర్శించుకున్నారు ఉదయం సుప్రభాత సేవ హారతులు మహాన్యాసపూర్వక ఏకాద రుద్రాభిషేకం మహా నివేదన జరిగినవి సాయంత్రం నాలుగు గంటల నుండి ఆలయ ప్రాంగణంలో బ్రహ్మోత్సవాలలో భాగంగా మొదటిసారిగా చతుర్వేద పారాయణ వేద సదస్యము నిర్వహించినారు వేద పండితులను మరియు అర్చక స్వాములను ఆలయ ఉప కమిషనర్ గోగినేని లీలాకుమార్ ఘనంగా సత్కరించినారు

ृतस्य वरस्मिन् प्रजावि अमृतस्य वरस्मिन् वरस्मिन् अमृतस्य अमृतस्य वरस्मिन् धामन् धामन् वरस्मिन् अमृतस्य अमृतस्य वरस्मिन् धामन् अमृतस्य धामिन् धामन् चतुस्याम् मोताना भाना भा मथथ भान मभ था मथना भा समा नाहा म भना भा भा म न न भना भण भा महा सम्भनन सम मभला आ

प्रमदे ग्राम श्रीमंत्र शोको नव्य